ఈరోజు భారత జాతి గర్వించదగ్గ వ్యక్తి, భరతమాత ముద్దుబిడ్డ శ్రీ మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి సందర్భంగా స్థానిక నరసరావుపేట పట్టణంలో మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ శ్రీనివాస ఇంజనీర్స్ వారి కార్యాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక బొందిలి సంఘీయులు మరియు బీసీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. దానికి ప్రతిగా భారత ప్రభుత్వం యుద్ధం ప్రారంభించింది. వారికి మనోధైర్యంగా ఇవ్వాలని చెప్పి ఈరోజు జరిగిన మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి ఆదర్శంగా వారి యొక్క ఏదైతే యుద్ధంలో వారు అత్యంత వైభవంగా ఈరోజు జరుగుతున్న యుద్ధానికన్నా కానీ అప్పుడు జరిగిన యుద్ధాల్లో ఇంకా ధైర్యంగా ఎదుర్కొని సైన్యాన్ని, తన సైన్యం తక్కువైనప్పటికీ ఆ రోజున జరిగిన యుద్ధాన్ని ఆదర్శంగా తీసుకొని మన వాళ్ళు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలని చెప్పి మేము ఈ విధంగా మేము చెప్ చెప్పడం జరుగుతుంది. ఇంతకన్నా ఘోరమైన ఘోరాతి ఘోరాలు జరిగినాయి. అయినా కానీ ఎక్కడా రాజీ పడకుండా మన భారత ప్రభుత్వం వారికి సపోర్టుగా ఉండటం, త్రి త్రివిధ దళాధిపతికి పూర్తిగా స్వేచ్ఛనివ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క దేశం మనకి మద్దతు పలకడం జరిగింది. ఏదైతే సింధూర్ ఆపరేషన్ అనేది మన భారత ప్రభుత్వం చేపట్టిందో దానికి అన్ని దేశాలు మద్దతు పలకడం చాలా హర్షించదగ్గ విషయం. ఎక్కడ ఏ విధమైన ఉగ్రదాడి జరిగినా కానీ అది ఆ మూలాలన్నీ పాకిస్తాన్లో ఉండటం చాలా విచారించదగ్గ విషయం. ఇక ముందు భారత వైపు ఏ దేశం అయినా సరే కన్నెత్తి చూడాలంటే భయపడే రీతిలో యుద్ధం జరుగుతుందండి. మన వాళ్ళు ఎక్కడా మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు, మనోధైర్యాన్ని ఉండాలా. దానికి ప్రతీకగా ఈరోజు జరిగిన మన ఏదైతే మహానుభావుడు మహారాణా ప్రతాప్ సింగ్ గారు ఉన్నారో వారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క ధైర్యం ఏదైతే గతంలో వారు మేవాడు మహారాజుగా ఉన్నప్పుడు చిత్తోడు పరాయి పాలకులుగా వెళ్ళింది, పరాయి దేశస్తులు వచ్చి దాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. అయితే ఆ చిత్తోడు పరాయి పాలకుల చేతుల నుండి వచ్చేదాకా నేను రాజకీయ రాజభోగాలు అనుభవించనని, అదేవిధంగా రాజ్యాన్ని త్యజించి అడవుల్లో వెళ్ళి తన సైన్యం భార్య బిడ్డలతో అక్కడే ఉండి బిల్లులు అనే ఒక సైన్యాన్ని తయారు చేసి గడ్డి రొట్టెలు, గడ్డితో తయారు చేసిన రొట్టెలు తిని మన హిందూ సామ్రాజ్యాన్ని బతికించిన మహానుభావుడు మహారాణా ప్రతాప్ సింగ్ అండి. వారి యొక్క ఆదర్శాన్ని మునుముందు ప్రజలు తెలుసుకోవాలా, రాబోయే తరం వారి యొక్క ఆదర్శాన్ని, వారి యొక్క ధైర్యాన్ని తెలుసుకోవాలని చెప్పి నేను ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి ఫ్రీడమ్ ఫైటర్ అండి, భారతదేశానికి స్వాతంత్ర.